నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని అబ్దుల్లాపూర్ గ్రామంలో సమగ్ర కుటుంబ సర్వేకు వచ్చిన అధికారులను గ్రామస్తులు అడ్డుకున్నారు. ప్రభుత్వం వడ్లు కొనుగోలు చేసే వరకు కూడా సర్వేకు సర్వేను జరగకుండా అడ్డుకుంటామని తేల్చి చెప్పారు. రైతుల జీవితాలతో చెలగాటం ఆడుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం తమకద్దని అక్కడి రైతులు చెప్పారు. ఎందుకు అద్దంటారు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వాళ్ళ మీద నమ్మకం పోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక మాకద్దు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఇక ఏమి ఒరగది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయారు తెలంగాణ ప్రాంత బిడ్డలు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం కోల్పోయారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తున్నది? తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఇచ్చిన హామీలను మర్చిపోయింది. తెలంగాణ ప్రాంత ప్రజలను మోసం చేసింది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆనాడు కేసీఆర్ ప్రభుత్వంలో అన్నపూర్ణ రాష్ట్రంగా వెలు వెలువొందింది భారతదేశంలోనే. ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వెన్నుదన్నుగా ఉండాల్సి, రైతులకు భరోసా ఇవ్వాల్సిన కాంగ్రెస్ పార్టీ మరొకసారి బషీర్బాగ్ కాల్పులను ఉదాహరణ గుర్తు చేస్తుంది. మేమస్తే ఇలాగే ఉంటది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి, నాటి సర్వే పండుగ, నేటు సర్వే దండగా. ఒకసారి చూడండి, రోల్ మోడల్ గా నిలిచిన కేసీఆర్ సమగ్ర సర్వే, ఇంటింటికి సర్వే కరువైన స్ఫూర్తి. నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు పూర్తి విదేశాల నుంచి స్వచ్ఛందంగా వచ్చి వివరాలు నమోదు చేసుకున్న ప్రజలు తొంభై ఒక్క శాతం మంది ఆస్తుల వివరాల వెల్లడి. నేడు అందుకు భిన్నంగా కూడా ఇంటింటి సర్వే వివరాల వెల్లడికి ప్రజల విముఖత, పత్తాలేని మంత్రులు, ప్రభుత్వ పెద్దలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దేనికి కూడా ఎవరు సహకరించరు, సహకరించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి సమగ్ర సర్వే చేయాలంటే ఒప్పుకుంటారు కావచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు ఆపదలో ఉన్నారు. సర్వే కంటే ముందు వాళ్ళు ఆపదలో ఉన్నారు. వాళ్ళు పండించిన పంటను కొనుగోలు చేయాలి, మీరు ఇచ్చిన హామీలను అమలు చేయాలి, రైతుల గోసను చూడాలి. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమస్యలన్నీ కూడా మనం చూస్తున్నాం కదా. ఎక్కడికక్కడ కూడా ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది కదా. ఏం జరిగిందని మూడు వందల నలభై రెండు రోజులలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై తొమ్మిది ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల అప్పు చేసింది. మరో కొత్తగా మరో వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేసింది. అంటే ఇక అప్పులు చేస్తూ పోతా ఉంటాం. మాది తెలంగాణ ప్రభుత్వం, మాది కాంగ్రెస్ ప్రభుత్వం, మా ఇష్టం, మేము ఢిల్లీ పెద్దల కింద జూ జీ హుజూర్ అంటాం, మేము అక్కడ వాళ్ళు ఏది చెప్తే ఇక్కడ అది చేస్తాం, వాళ్ళ చేత.